ముచ్చటగా మూడో టైర్ కూడా పేలిందనమాట అండి. ఇంక లాభం లేదని ఒక బయట టైర్ షాప్ దగ్గరలో అయింది, ఆయన వేసేయమన్నాను. ఇది పచ్చళ్ళ షాప్ అనమాట, పచ్చళ్ళ ఫ్యాక్టరీ. ఇక్కడ అన్లోడింగు. ఇదంతా ఊరగాయ సిట్రా అంటారంట, దబ్బకాయ ఉప్పేసి వారం రోజుల నుంచి అప్పుడు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి.
టైర్లు వేసుకుని అలా మెల్లగా బయలుదేరామండి. ఇది మధురై నుంచి తిరుచి వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ పార్కింగ్ ఉంది. ఇది పెద్ద పెద్ద దొంగలు ట్రాలీ మీద వెళ్తున్నాయి ఎక్కడికో మరి. పార్కింగ్ అనమాట. ఇక్కడ బాత్రూమ్లు ఉన్నాయి, స్నానాలు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, స్నానం చేసేద్దాం.
పార్కింగ్ అనమాట. సేవింగ్ చేసుకుని స్నానం చేస్తాం, బయలుదేరిపోదాం మరి.
ఇది తిరుచి అండి, తిరుచి అనమాట. కావేరీ నది, కావేరీ నది అంటే తెలుసు కదా, కర్ణాటక తమిళనాడు ఈ నదిలో నీళ్ళ కోసం కొట్టుకుంటూ ఉంటారు మరి. ఈ కావేరీ నది దాటి కొంచెం ఎదరికి వస్తే ఇలా లెఫ్ట్ తిరిగితే శ్రీరంగం అని బోర్డు ఉంటుంది చూడండి. శ్రీరంగం, శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి గుడి అనమాట. అలా ఎదరికొస్తే 20 కిలోమీటర్లు సమయాపురం టోల్ గేట్ అనమాట. పార్వతి ప్యూర్ వెజ్ పెద్ద హోటల్ ఉంది కదా, చూసారా కార్లు ఎన్ని ఉన్నాయో. అక్కడ కాకుండా పక్కన చిన్న హోటల్లో టీ తాగేసాం మనం, అంత పెద్ద హోటల్ ఎందుకని. అక్కడి నుంచి ఇంకొక 50 కిలోమీటర్లు వస్తే పెరంబలూరు అని ఊరు వస్తుంది అనమాట. పెరంబలూరు ఊరు దాటాక రిలయన్స్ బంక్ ఉంది, ఇక్కడ ఆయిల్ కొట్టిస్తానండి. ఇంచుమించుగా చీకటి అయిపోయింది. ఇక్కడికి ఎప్పుడు 4ంటికి వస్తాను, కానీ ఇప్పుడు 8 అయిందనమాట. 141 లీటర్లు పట్టింది, 93 రూపాయలు ఉంది రేట్ వచ్చేసి ఇక్కడ. ఈరోజు అలా జరిగింది.
టైర్లు ఇప్పి మార్చేసరికి నీరసం వచ్చిందనమాట, ఓపిక లేదు, ఇంకా ఆపేసాను. ఆ టైర్లు అవ్వకపోతే ఈ పాటికి ఆంధ్రాలో ఉంది, పాయింట్ దగ్గర దగ్గరికి వెళ్ళిపోతుంది, మూడు లేదు. ఇంకా మద్రాసు 120 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు సమయం 7:30. వెళ్దాం మరి మెల్లగా gudur మధ్యాహ్నానికి వెళ్దాం.
ఇలా మన వేపలు ఉంటే వేపలతోనే ఇంచుమించు పళ్ళుతో వేసుకుంటాం. టిఫిన్ అనమాట. పూరి మన ఆంధ్రాలో టిఫిన్ లాగా ఉంది పూరి, కూర కూడా అలాగే ఉంది, పర్లేదు. 3 పూరీలు 40 రూపాయలు తీసుకున్నారు సింపుల్గా. ఇంకా అదే ఉంది అక్కడ ఇడ్లీ పూరి. ఇడ్లీ అంత బాగోదు కాబట్టి తినేసి ఓ టీ తాగేసి మెల్లగా అలా బయలుదేరాం. అలా బయలుదేరితే ఇంకా ఒక 100 కిలోమీటర్లు ఉందన్నమాట. అక్కడ టోల్ గేట్ ఒకటి వస్తుంది, పడలూరు టోల్ గేట్ అనమాట ఇది. టోల్ గేట్ దాటి అలా కొంచెం ఎదురుకు వచ్చామనుకోండి, ఇక్కడ గుడి, వీళ్ళందరూ పూలు అమ్ముతున్నారు. ఈ గుడి చూడండి లెఫ్ట్లోనే దక్షిణామూర్తి గుడి అనమాట, శివుడి గుడి, పెద్ద విగ్రహం భలే ఉంటుంది. అందుకనే అలా మనకు ఆపే టైం లేదు కాబట్టి అలా వెళ్దాం. సమయం ఉన్నప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇది గుడి అనమాట, బాగుంటుంది. అలా కొంచెం ఎదురుకు వస్తే 99 KM అని ఒక పెద్ద హోటల్ ఉంటుంది అనమాట. అంటే మద్రాసు నుంచి 99 కిలోమీటర్లు, ఎగ్జాక్ట్గా 99 కిలోమీటర్లు ఇక్కడ స్థలం కొనుక్కుని పెద్ద హోటల్ పెట్టారనమాట. 99 కిలోమీటర్లు అంటే ఒక కిలోమీటర్ అంతా 99 కదా, అందుకని ఈ పక్కన కూడా ఇంకో హోటల్ ఉంటుంది, అది 99 KM హోటలే. చూసారా కార్లు మంచి ఆఫీసర్ అనమాట. టీ 25 రూపాయలు అందులోనే. ఒకసారి తాగాను మనం ఒక 6 నెలల క్రితం వీడియోలో ఉంటుంది. ఇది కూడా 99 KM. చూసారు ఎన్ని కార్లు ఉన్నాయో, అంత క్లాస్ అనమాట ఈ రోడ్డు అంతా. అలా బయలుదేరి చెంగల్పట్టు, ఇది మేల్మరువత్తూరు అనమాట అండి. మేల్మరువత్తూరు అంటే అక్కడి నుంచి 9 కిలోమీటర్లు. ఇది మద్రాసు నుంచి కరెక్ట్గా చెన్నై నుంచి 90 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి అనమాట. ఇది ఊరి పేరు వచ్చేసి మేల్మరువత్తూరు, అమ్మవారి పేరు వచ్చేసి ఆదిపరాశక్తి. The famous temple అనమాట. ఇందులో ఆడవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే అనుమతి ఇచ్చే గుడి అనమాట ఇది. No restrictions, any time ladies రావచ్చు అనమాట. ఇది అమ్మవారు డైరెక్ట్గా కనబడతారు, అందుకనే కార్లు ఆపి చూస్తున్నారు అక్కడ. ఆదిపరాశక్తి గుడి అంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా 90 కిలోమీటర్లు ఉంది మద్రాసు. ఇది చెంగల్పట్టు టోల్గేట్ అనమాట, చెంగల్పట్టు. ఇంకా అలా ఎదురుకు వస్తే సిటీలోకి వస్తే ఇంచుమించుగానే 6 లైన్స్, 6 కాదండి 8 లైన్స్ ఉంటుంది ఎదుర. చూసారు కదా, రైట్ సైడ్ పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అనమాట. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, సాఫ్ట్వేర్ కంపెనీ. చాలామంది బస్సుల్లోనే అలా దిగి వెళ్తూ ఉంటారు అనమాట ఇక్కడ.
ఇది వచ్చేసి శ్రీ పెరుమాళ్ కోవిల్, తర్వాత గుడువాంచేరి, ఇవన్నీ దాటేస్తే చూసారు కదా సిటీ ఫుల్ ట్రాఫిక్ అనమాట. సిగ్నల్స్ ఉంటాయి, 3-4-5 సిగ్నల్స్ ఉంటాయి. 8 లేన్స్ ఉన్నా సరే టైం ఎక్కువ పడుతుంది అనమాట, అంత ట్రాఫిక్. కార్లు కార్లు కార్లు. మన హైదరాబాద్ రోడ్లో కన్నా ఇంకా ఎక్కువ ఉంటాయి అనమాట ఈ మదురై రోడ్లో కార్లు. అలా ఎదురుకొస్తే వండలూరు అనమాట. అలా రైట్ సైడ్కి వెళ్తే మద్రాసు సిటీలోకి వెళ్ళిపోద్ది. మనం కిందకి సర్వీస్ రోడ్లో దిగి అలా కొంచెం ఎదురుకొస్తే ఇంక ఇలా హైవే ఎక్కేయడమే. ఇలా డైరెక్ట్గా ఎక్కేసాం. ఇంకా ఇది అవుటర్ రింగ్ రోడ్ అనమాట, ORR Chennai outer ring road. ఇందులో 3 టోల్ గేట్లు ఉంటాయన్నమాట. 3 టోల్ గేట్లకు కూడా టోల్ గేట్ కూడా ఫుల్ ట్రాఫిక్ అనమాట. చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. కరెక్ట్గా కింద దిగి 1 కిలోమీటర్ ఉందనగా టోల్ గేటు బరస్ట్ అయిందనమాట టైరు. అలా మెల్లగా వచ్చేసాం, మన వల్ల కాలేదు. ఇంకా ముచ్చటగా మూడో టైర్ కూడా పేలిందనమాట ఈ ట్రిప్లోని. టైర్ షాప్ దగ్గర ఉంది కాబట్టి కుర్రోడికి ఇచ్చి జాకీ లేపి చేసారా బాబు అన్నాను. మనకి ఇంక ఓపిక లేదు, ఎండ గట్టిగా ఉందన్నమాట, మామూలుగా లేదు ఎండ. టైర్ 2 మార్చినందుకు కుర్రోడికి జాకీ వేసి లేపినందుకు 350 అన్నాడు, వేసారా బాబు అన్నాను. ఇదండి పేలిపోయింది టైరు. వీళ్ళైతే అరగంటలు వేసేస్తారు, మిషన్లు అన్నీ ఉంటాయి కాబట్టి టక టకమని, ఇదే పని కాబట్టి అలవాటు. మనం ఈ పని చేయాలంటే చేతితో మనకు రాదు కాబట్టి గంటలు గంటలు పడుతుంది అనమాట. పార్టీకి లోడ్ అర్జెంట్ అంటే అరగంట అరగంటకి ఫోన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా రా రా ఎక్కడ ఎక్కడ ఎక్కడైనా ఫోన్ చేస్తున్నాడు. అందుకనే ఇంకా అలా బాధకు వచ్చేస్తున్నాను. ఇంకెదురుగానే ఇంకా హోటల్ ఉంది, ఆంధ్ర భోజనం ఉంటుంది కదా, చక్కగా తినేసాం. ఒక కూర, ఒక పప్పు, ఒక పచ్చడి, మజ్జిగ చారు, ఆవకాయ పచ్చడి, పెరుగు, సాంబారు, రైస్ అయిపోయిందండి. ఇంతలో సగం అయిన తర్వాత వెళ్ళాను అనమాట. 350 రూపాయలు వేసారు బిల్లు. టోల్ గేట్ దగ్గర అనమాట, సోల్డావరం టోల్ గేట్, మన రెడ్డిస్ టోల్ గేట్ అంటాం. ఇంకా అలా బయలుదేరామండి. ఇంకా ఆంధ్రాలోకి వచ్చేసాం ఇంచుమించుగానే. ఆంధ్రాలోకి వస్తాం, నాయుడుపేట దాటేసాం, ఇంచుమించు రోడ్లోకి వస్తాం అనమాట. పాయింట్ దగ్గర దగ్గరకు వచ్చేసాం.
ఇంకా వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు అన్నమాట, అర్జెంట్ అంటే లోడు వాళ్ళకి, అందుకని అరగంట అరగంటగా ఫోన్ చేస్తున్నారు. ఉదయం నుంచి ఒక 10 సార్లు పైన చేశారనమాట. ఇది ఇలాగా gudur నుంచి రైట్ తిరిగితే ఒక 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలన్నమాట. ఇవన్నీ ఫ్లాట్లు అనమాట. ఫ్లాట్స్కే రోడ్లు వేశారనమాట. ఇందులోంచి అలా తీసుకెళ్ళారు మనల్ని. ఈ లోపల ఉందన్నమాట అండి, honey foods అనమాట. బైక్ వెళ్తున్నారు కదా ఎదుర, ఆయన ఫాలో అయిపోవడం అనమాట. మనకన్నా ముందు అక్కడ ఉన్నాడు ఆయన బైక్ వేసుకుని రెడీగానే. మనం బండి వేసుకుని బ్రేక్ కూడా వేయలేదు, ఇంకా అలా తీసుకెళ్ళిపోయాడు. ఇంకా నేను కూడా ఇంక టీ లేదు, భోజనం చేసి ఇంక వెంటనే ఇంకెక్కడ ఆగలేదు అనమాట. అలా వచ్చేసాం. అలా 2-3 కిలోమీటర్లు లోపల తీసుకొచ్చారండి. అలా తీసుకెళ్ళిపోతున్నారు, ఏం చేస్తాడని మరి నాకు డౌట్గా ఉంది మరి. ఇదే ఫ్యాక్టరీ వచ్చేసాం, పచ్చళ్ళ ఫ్యాక్టరీ అనమాట ఇది. ఇంకో పచ్చళ్ళు వీళ్ళకి అర్జెంట్ అంటే అర్జెంటుగా పట్ట వాళ్ళు ఇప్పేసి గబ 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 20 బస్తాలు లాగేశారు. అర్జెంట్ అంటే పని అయిపోయిందంట పచ్చళ్ళ పని. ఇదంతా ఊరగాయ నానబెడతారంట, సిట్రా అంటారంట. వారం రోజులు 15 రోజులు నానబెట్టి ఇది ఎక్స్పోర్ట్ అనమాట. ఈ డబ్బాల్లోనే వీళ్ళు ఓన్లీ ఊరగాయలు కట్ చేసి పెద్ద ఫ్యాక్టరీ కొత్తగా కట్టారు. అంటే ముందు చిన్నగా ఉండేది, ఇప్పుడు అన్నీ ఎక్స్టెన్షన్ చేశారనమాట, పెద్ద కంపెనీగా చేశారు. ఇదండి డబ్బాలో ఊరగాయలు అన్ని డబ్బాలు ఉన్నాయి మొత్తం. ఇలాగ నానబెట్టి ఉప్పు వేసి సప్లై చేస్తారనమాట. సగం ఏమో ఇలా ఎక్స్పోర్ట్, సగం ఏమో పచ్చళ్ళు రెడీ చేసి పచ్చళ్ళు కూడా ఎక్స్పోర్ట్ అనమాట. రెండు. ఇంకా చీకటి అయిపోయింది, 6ంటికి స్టార్ట్ చేశారనమాట. ముందుగా 20 బస్తాలు తీస్తారు, ఆపేయమన్నారు, ఆపేశారు. 4ంటికి వచ్చినట్టుగా 6, 6:30 స్టార్ట్ చేశారు. 8:30 9ంటికల్లా మొత్తం పూర్తి చేస్తారు. వర్కర్స్ ఎవరు లేరు, ఇంకా ఓన్లీ అన్లోడింగ్ చేయడానికి వచ్చారనమాట. వీళ్ళు కుర్రోళ్ళు ఒక 5-6 వచ్చారు. చక్క చక్కమని దింపేశారులేండి. ఇంతలో గుమాస్తా గారు వచ్చి అన్న తింటామని బయటకు తీసుకెళ్ళి ఏదో ఫ్రైడ్ రైస్ అది పార్సిల్ తీసుకుని వచ్చాను. అంటే ఇంక లోడింగ్ ఉండదు కదా, ఇక్కడే పడుకుని పోదామని ఇంకా వస్తానమాట. అలా అయిందండి ఈరోజు. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.